Hi friends, welcome to our channel. వైఎస్ఆర్ చేయూత మూడో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు మా యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది డబ్బులు పడ్డాయి. అదేవిధంగా తాజాగా ఈ సంవత్సరానికి సంబంధించి నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్కి ఇంకా డబ్బులు పడలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. కంపల్సరిగా ఈ యొక్క వీడియోలో అయితే మీకు మంచి సొల్యూషన్ అనేది లభిస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియోకి కంపల్సరీగా ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి అప్డేట్స్ మీరు పొందడం కోసం ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లేట్ చేయకుండా చేయూత పేమెంట్స్ అయితే మనం చూద్దాం. చాలామంది మహిళలు రెండు అకౌంట్స్ అనేది తయారు చేసుకొని ఉంటారు. అంటే మొదటి అకౌంట్ ఉదాహరణకి మనం చూసుకున్నట్టయితే మొదటి అకౌంట్ యూనియన్ బ్యాంక్ అనుకుందాం. రెండో అకౌంట్ వచ్చేసి మనకి పోస్టల్లో తయారు చేసుకున్నారు అనుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రెండోసారి మనం ఏ బ్యాంక్ అకౌంట్కి అనేది మనం తయారు చేసుకున్నాము అనగా ఆధార్ కార్డ్ లింకప్ అనేది చేసుకుంటామో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఈ యొక్క పేమెంట్ అనేది వెళ్ళిపోతుంది. ప్రభుత్వ పథకాల నుండి వచ్చే ప్రతి ఒక్క పేమెంటు మనం రెండు బ్యాంకులు కలిగి ఉంటే మనం చివరిసారిగా ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ లింకప్ చేసి ఉంటామో ఆ బ్యాంక్ అకౌంట్కి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అయితే అక్కడ జమ అవుతాయి. కంపల్సరిగా ప్రతి ఒక్క మహిళలు ఈ విధంగా రెండు అకౌంట్స్ కలిగి ఉంటే చివరిసారిగా అకౌంట్ ఏదైతే క్రియేట్ చేసుకున్నారో ఆ అకౌంట్లోని బ్యాలెన్స్ని అయితే ఒకసారి చెక్ చేసుకోండి. కంపల్సరిగా చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనేది జమ అయ్యేసి అయితే ఉంటాయి. చాలామంది అయితే ఒకసారి చెక్ చేసుకోండి. చాలామందికి అయితే రాలేదంటున్నారు కదా, ఈ విధంగా ఏమైనా ఉందేమో ఒకసారి చెక్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. మంచి అప్డేట్తో.